అన్నదాత సుఖీభవ ఈ కే వై సి చేసుకోండి. మూడు మండలాల వ్యవసాయ సంచాలకులు శ్రీదేవి. సైదాపురం మండలం అన్నదాత సుఖీభవ ప్రభుత్వం త్వరలో ఇవ్వనున్న సందర్భంగా రైతులు ఇంకా ఎవరైనా ఉంటే గ్రామ వ్యవసాయ సహాయకుల వద్ద ఈ కే వై సి వేయించుకోవాలని వెంకటాచలం, మనుబోలు, సైదాపురం మూడు మండలాల వ్యవసాయ సంచాలకులు శ్రీదేవి తెలిపారు.
సైదాపురం మండలం వేములచ్చేడు గ్రామంలో మంగళవారం ఏఓపి హైమావతి ఆధ్వర్యంలో జరిగిన పొలం పిలుస్తుంది కార్యక్రమంలో వ్యవసాయ సంచాలకులతో పాటు హార్టికల్చర్ అధికారి ఆనందులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ సంచాలకులు శ్రీదేవి మాట్లాడుతూ రైతులు ఖరీఫ్లో ఈ పంట నమోదు గ్రామ వ్యవసాయ సహాయకులకు చెప్పి చేయించుకోవాలని కోరారు. చీడపీడల నివారణకు వ్యవసాయ శాఖ సలహాలు తీసుకుని పిచికారీ ఎరువుల వాడటంలో చేయాలని రైతులకు తెలియజేస్తున్నామన్నారు. యూరియా మోతాదుకు మించి వాడితే తెగుళ్లు ఎక్కువ ఎదుర్కోవాల్సి వస్తుందని రైతులకు తెలియజేస్తున్నామన్నారు. అలాగే హార్టికల్చర్లో కూడా తెగుళ్ల నివారణ, పంట దిగుబడి పెరిగేలా సేంద్రియ ఎరువులు వాడటంను రైతులు అవలంబించాలని, మోతాదు మేరకే తెగుళ్లు నివారణ మందులను వాడాలని ఆమె రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పోలయ్య, నాయకులు దామోదర్ నాయుడు, కేపీ రాజు, రాపూరు మార్కెటింగ్ నుండి శంకర్, రైతులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నెల్లూరు, సైదాపురం మూడు మండలాలు వస్తాయి. ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమం సందర్భంగా సైదాపురంలో అనంతమడుగు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామ ప్రజలతోటి ఇక్కడ వీళ్ళు వేసిన పంటలు, వరి వేసున్నారంట ఒక యాభై ఎకరాలు, అలాగే మిరప పంట, వాటి మీద వచ్చే తెగుళ్ళు, పురుగులు, ఈ ఖరీఫ్లో వాళ్ళకి వచ్చే తెగుళ్ళు వాటి గురించి వివరించడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ అందరికీ కంప్లీట్ చేయడం జరిగింది. రాని వాళ్ళందరినీ మళ్ళీ వాళ్ళు ఆధార్ లింకింగ్ ఎవరిదన్నా మిస్ అయి ఉంటే అవి చేసుకోమని చెప్పాము. అలాగే డెత్ ఉంటాయి కొన్ని, డెత్లు అయిన వాళ్ళవి కూడా, డెత్ అయిన వాళ్ళ గురించి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఎవరైనా వాళ్ళు మ్యూటేషన్ చేసుకుంటే నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పాము. అవి కాకుండా ఇంకా ఈ పంట కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఈ పంట చేసుకోవాలని, అలాగే ఫామ్ మెకనైజేషన్ గురించి మాట్లాడడం జరిగింది. ఇంకా ఏమన్నా వాళ్ళకి ఈ ఈ పంటతో పాటు ఈకేవైసీ కూడా, అలాగే ఈకేవైసీ కూడా ప్రతి ఒక్కరు చేయించుకుంటే రాబోయే రోజుల్లో వ్యవసాయానికి సంబంధించినవన్నీ వాళ్ళకి అందుబాటులో ఉండేటట్లు చేస్తామని, అలాగే యూరియా కూడా తగ్గించి వాడుకోవాలి, విపరీతంగా వాడుతున్నారు వాళ్ళు. ఆ విపరీతంగా వాడకుండా పంటకి ఎంత కావాలో అంత యూరియా వాడుకుంటే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా యూరియా అందుతుందని ఈ పొలం పిలుస్తుంది గ్రామంలో మేము ప్రోగ్రాంలో ఈ అనంతమడుగు రైతులకి చెప్పడం జరిగింది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.